హెల్మెట్ ఏదన్యా? అంటే అన్న హెల్మెట్ పెట్టుకోవాలన్నా, వెనక ఆంటీ గారు కూడా ఉన్నారు కదా, మీ మదరా?
హెల్మెట్ ఉంటే మీకే కదన్న సేఫ్టీ.
అంటే నిన్ను నమ్ముకోనే కదా ఉంటారు. రేపు నువ్వు జాబ్ చేస్తే మీ మదర్ నీ మీద డిపెండ్ అయ్యి ఉంటారు కదా. నీ సేఫ్టీ, ఆంటీ గారి సేఫ్టీ, అంకుల్ గారి సేఫ్టీ, ఇంకెవరిదన్నా నిన్ను నమ్ముకోవడం వాళ్ళ సేఫ్టీ.
హెల్మెట్ ఉంటే మీ సేఫ్టీ కదా అన్న.
సో నెక్స్ట్ టైం నుండి పెట్టుకో అన్న ఖచ్చితంగా.
ఖచ్చితంగా పెట్టుకోవాలన్న.
అన్న హెల్మెట్ పెట్టుకో, హెల్మెట్ పెట్టుకో.
అన్న ఏం చూస్తారు?
అదే అన్న, ఖచ్చితంగా పెట్టుకో ఆంటీ గారి కోసం అన్న.
ఖచ్చితంగా పెట్టుకోవాలన్న.
ఆపాలి ఆపాలి ఆపాలి, ఆగాలి ఆగాలి.
ఆగాలి.
హెల్మెట్ ఉంది ఎందుకు పెట్టుకోవట్లేదు అంకుల్?
హెల్మెట్ ఉంది కదా, ఎందుకు పెట్టుకోవట్లేదన్నా? పెట్టుకోలేదా? మీ లైఫ్ కదా కావాల్సింది అందరికి.
అదే అంటే మీకు కూడా ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళ సేఫ్టీ మీ సేఫ్టీ.
మీకు పొరపాటున ఏదైనా
సో అటు మేము కోస్టల్ స్కూల్ నుండి వచ్చాం. అయితే ఇప్పుడు మాకు ఇదివరకు అయితే ట్రాఫిక్ సిగ్నల్స్ అంటే ఏంటో కూడా తెలీదు. అంటే ట్రాఫిక్ సిగ్నల్స్ అంటే గోడకుంటే కలర్స్ వస్తాయి, రెడ్ అయితే మేము ఆగుతాము, గ్రీన్ అయితే ఎల్లో అయితే మేము బండి స్టార్ట్ చేసి రెడీగా ఉంటాం, గ్రీన్ అయితే వెళ్ళిపోతాం, అదే అనుకున్నాం.
ఎలా అయితే స్లోగా స్టార్ట్ చేసి రెడీగా ఉంచుతాం, గ్రీన్ అయితే మూవ్ అవుతాం అని అనుకునేవాళ్ళు.
కానీ సార్లు చెప్పారు signal number 1, signal number 2 and signal number 3.
signal number 3.
So వీటిని నేర్చుకోవడం ద్వారా మాకు ఒక మంచి ఇంటెన్షన్ వచ్చింది. పోలీస్ అయితే హెల్మెట్ ఉండి కూడా పెట్టుకున్న వాళ్ళది అది వాళ్ళ నిర్లక్ష్యం. కానీ వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని హెల్మెట్ ధరించుకొని వెళ్ళారంటే వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళని నమ్ముకొని ఉన్నాయి. ఇప్పుడు అన్న ఇందాక ఒక ఎగ్జాంపుల్ చూసాం, అన్న హెల్మెట్ ఉండి కూడా పెట్టుకోవాలా, అది అన్నే నిర్లక్ష్యం, ఎవరేమంటారు అని. కానీ హెల్మెట్ ఉండి ఉండి పెట్టుకోవడం వల్ల ఫ్యామిలీస్ హ్యాపీగా ఉంటారు, ప్లస్ విజయవాడ సిటీ మొత్తం యాక్సిడెంట్స్ ప్రివెంట్ అవుతాయి. ఒకవేళ మన బతకడానికి బ్రెయిన్ అది మెమరీ కోసం, ప్లస్ హార్ట్, ఆ రెండు ఉంటే మనం బతకగలం.
మనకి ఏ పార్ట్ అయినా మెయిన్గా ఉండాల్సింది బ్రెయిన్.
కానీ ఇంకా చాలా ఆర్గన్స్ ఉన్నాయి, కానీ బ్రెయిన్ ఇంపార్టెంట్.
వాటన్నిటికన్నా బ్రెయిన్.
మన సార్స్ వల్ల మాకు చాలా ఇంటెన్షన్ వచ్చింది, ప్లస్ ఈ సైన్స్ ద్వారా ఏమవుతుందో మాకు నాలెడ్జ్ వచ్చింది.
సైన్స్ ద్వారా, ఈ సైన్స్ ద్వారా మాకు నాలెడ్జ్ వచ్చింది.
హెల్మెట్ ధరించండి.
హెల్మెట్ ధరించుకోండి, ప్రాణాలు కాపాడండి.